నరెత్తి నరలోకం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. నరలకే కష్టం వస్తుంది అని మా మనసులకే కష్టం వస్తుంది అని మాకులకు రాదు. నీకే కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నాకు సంతానం ఇచ్చిన సూర్య భాస్కరుడా నువ్వు ఎక్కడ పోయినావని నన్ను ఆది చెప్తే నీ తలాపన కూసుండి మొలకై మొలిసి నీ కష్ట సుఖం ఆదుకుంటా. అరే కలలో నా ఫలమిచ్చనే రారా తనడి, కలలో నా ఫలం ఇచ్చనే రారా. కలలోని ఫలం ఇచ్చిండు దేవుడు అంటే కొంతమంది ఏమో సప్పట్లు కొడతారు, కొంతమంది ఏమో కొడతలేరు. కొట్టకుంటే మీ ఇష్టమే, కొట్టినా మీ ఇష్టమే. రామరామ అన్నకాడ సప్పట్లు కొడితే సప్పట్లే, మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లాట. పూర్వకాలం అందనారి కథలు బుర్ర కథలు చెప్పినప్పుడు ఇట్లనే సప్పట్లు కొట్టమంటే కొట్టకుంటే ఇట్లా కొట్టనోళ్ళు ఏమైంది? మరి వాళ్ళ చేతులకి ఇట్లనే పెయినాయి. ఎవడాల కాడ మెట్ల మీద కూర్చొని బుచ్చగాళ్ళయి పుచ్చి అయ్యా పైసై పైసై అని అడుక్కుంటారు. మీరు గట్లనే మరో జన్మకు గట్లనే పుడతారా వాళ్ళారా? మీకు బుచ్చగాళ్ళై పుట్టాలని ఉన్నదా, మళ్ళా మనసులై పుట్టాలని ఉన్నదా? సప్పట్లు కొట్టమని సప్పట్లు కొట్టనే అవ్వా. కొట్టినా మీ పుణ్యమే, కొట్టకున్నా మీ పుణ్యమే. మీకు మరో జన్మ గట్లనే రాసి పెట్టుండవచ్చు. సంతాన ఫలం ఇచ్చి మఠాన మాయమయ్య మళ్ళా సూర్యుడు చూసినవా, మళ్ళా నెత్తి మీద ఉన్న సూర్యుడు వాలిపోతా ఉన్నాడాట. నిద్రపోయిన సందం
తల్లి నిద్రవైనా సందామైనా రారా, సూర్యప్రభ లేత ఉన్నది రామ రామ. నిద్రవైన సంబంధము సూర్యప్రభ లేతది. నిద్రవైన సంబంధం అటువంటి చెప్తున్న ప్రకారంగా ఆ తల్లి లేచి నిలబడ్డది. ఎవరు? సూర్యప్రభ లేచి నిలబడే వరకు
వాళ్ళ గుళ్ళే పోయే వరకు
మరి అటువంటి ఒక్క నా పూజ అయిపోయింది అని ఆ తల్లి నాకు అటువంటి ఒక్క నాకు సంతానం ఇచ్చింది మతికి లేదు అనుకోని మనసులో పెట్టుకొని ఆ తల్లి వాళ్ళకు మరి అక్క గుళ్ళకి వచ్చే వరకు మరి నా అక్క ఈ గుళ్ళ పూజలు ఎత్తాను, మరి అటువంటి నా అక్క ఆ గుళ్ళ పూజలు ఎత్తాను
నా సంతానం నాగనడి చేసినట్టు అంచెలు కూడా నిడియవచ్చు.
అనుకోని ఆ తల్లి ఆ గుళ్ళలకు వచ్చే వరకు వాళ్ళు పూజలు అయ్యి అన్నా దేవుడు వచ్చిన సంబంధం అటు ఇటు నిద్రపోయి ఊగుతారు నావు. అయ్యో అక్క,
దేవుడు సంతానం ఇస్తాడు
ఇదేమి నిర్దరు గుడ్డలు గురుకొచ్చారు గురు కొడతారు ఇలా అంజలు పైన బిడ్డో. అక్క అక్క అయ్యో అక్క అక్క
వినతలేదా?
ఎవర్రా దేవుడే వచ్చిండే.
ఎవడో దేవుడు ఎవరు మాకు పండుకు? అయ్యో ఏంది?
అబ్బో ఎవరొచ్చినా ఏం లేదు, ఎవరొచ్చినా ఏం లేదు.
ఎవరా ఎవరా ఎలా
ఎవర ఎవర ఎవరే ఎవరని మొగలు చీరలు మొగలే పట్టుకుంటారు.
ఎవడు వచ్చిండు, ఎవడు వేయండు?
ఏం దశ ఎవడేవాడు?
ఏంది ఎవడే?
ఎవరైతే
ఇటు ఇటు.
ఎవడే చెల్లె?
అయ్యో
చెల్లె ఎవడ ఎవడొచ్చి ఎవడు వేయండు చెల్లె?
అక్క ఎవరు రాలేదే, కానీ నేను గుళ్ళ పూజలు చేస్తా అంటే దేవుడు వచ్చిండు.
కలవడ్డారు.
దేవుడా
మరి మీకేమన్నా కళ లెక్క నాకు పడ్డా? అదే
మాకే కలవాలి.
మరి నీతోటి వాడిగా మీ గుళ్ళల పూజ పట్టినాం. మీ గుళ్ళల పూజ పట్టినాక మాకు ఏ దేవుడు రాలే, ఏ దేవుడు కళ చెప్పలే, మాకు ఏ దేవుడు ఏం చెప్పలే సెల్లె.
పబ్బది పట్టుకున్నప్పుడే తెలియదు.
పబ్బది పాడుకున్నప్పుడే తెలివి ఉన్నది.
పబ్బది
ఆ.
ఇక ఎన్న అంటుకున్న వాళ్ళ కన్ను అంటుకున్నది.
పట్టుకున్నప్పుడే
పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది. ఎన్న అంటుకున్న వాళ్ళ కన్ను అంటుకున్నది.
నేనైతే 10 ఏళ్ళ పబ్బది పట్టి నేను పూజలు చేద్దామని పూజ వీనున్నా. నాకు కలలో కల చెప్పినట్టుగా దేవుడు వచ్చి సూర్యుడు వచ్చి నాకు అటువంటి అంగిట మందు ఫలం ఇచ్చినట్టుగా కలబడ్డదే. మరి నీకేమైనా అనిపించిందా అక్క?
నాకు పూజ పట్టుడు పోతే ముంగట కన్ను అండుకుని వెనక అండుకున్నది, అట్లనే కన్ను అండుకున్న నిర్ద పట్టి నాకు ఏంది
7 కిలోల అంటారండి కాదే. ఓ గాయిద్దానా, ఓ గాయిద్దానా, 7 కిలోల అంటారండి కాదే కొడుకుని అంటానా.
ఏంది 7 కిలోన్నర కొడుకును అంటారా అంటే మరి ఏ దేవుడు రాపా, నాకు ఏ దేవుడు చెప్పా? నీ ఎడగంట మరి
ఇత్తగానే పోదురా, ఇత్తగానే పోదురా.
ఇత్తగానబోతున్నా
నీ కుక్క పిల్ల కూడా పుట్టదు ఆగుయా.
కుక్క పిల్ల నారా, నీ కుక్క నారా, కుక్క పిల్ల కొట్టేదేమో లంజగాడిది.
గత మంచి పిల్లలు పుడతారా మరి?
ఓ నా కన్ను అంటుకున్నారు లంజగాడు.
అక్క నీకేమన్నా కలగిట్ల పడ్డట్టు అనిపించిందా? గిది ఎందుకే తన గడ్డలింగ ముంగడికి గడ్డ వెనకేసుకోవే.
ఏ నాకేం కలవాలి చెల్లె.
ఏం కలవలేదా?
పదేళ్ళ పబ్బది పట్టుకున్నా ఎన్న అంటుకున్నా కన్ను అంటుకున్నది.
మన భర్త ఏమన్నాడు?
కాదే, మన భర్త ఏమన్నాడు? మన భర్త ఏమని చెప్పిండు అప్పుడు?
నేను బ్రహ్మదేవుని గుళ్ళో పూజ కడతానని చెప్పిన బ్రహ్మదేవుడు.
ఏం గుళ్ళే? బ్రహ్మ కాదు బ్రహ్మ.
అదే బ్రహ్మదేవుడు.
అదే నేను సంతానం ఇస్తాను, మళ్ళా మరి ఇంటికి రారు, సంతానం లేకుంటే ఆడనే చచ్చిపోదు అన్నాడు.
ఆయన సావురి మీ ముఖం నాకు చూపెట్టకురు, నా ముఖం మీకు చూపెట్ట, మీరెక్కడ చచ్చిపోరు నేను ఇంటికాడ చస్తాను మన భర్త అన్నాడు. ఇక మీకు ఏ దేవుడు రాలే, మీ కల వల్లే, మీకు మతి వల్లే కల వల్లే దేవుడు వచ్చినట్టు మీకు ఏది కనవాలే, నీడ ఏది కనవాలే. కాబట్టి ఇక ఈయనే సచ్చింది కావాలి.
అని నీకు
మరి నీకు
నాకు పూజ కట్టిన పూజ మీనున్నాక దేవుడు వచ్చినట్టు నా అంగిట వందు ఫలం ఇచ్చినట్టు కలబడ్డదే నాకు.
చెల్లె
మరి చెల్లె, మరి నీకు పూజ
నువ్వు కంటేది మేము కంటేది ఇంటికి పోదాంపా.
మేము ఈడెందుకు రావాలి?
మేము ఈడేది కావాలి చెల్లె. నీకు ఇవ్వకుంటే ముగ్గురు అక్కని చస్తాం. నీకు ఇచ్చింది అంటాను, నువ్వు కంటేది మేము కంటేది. రేపు మమ్మల్ని పెద్ద మన పిల్లవారు నీ పిల్లగాళ్ళు
అప్పుడు అనుకున్నది సూర్యప్రభ, మన భర్త అన్నాడు గామాట అన్నాడు, మరి మీకు ఏ దేవుడు వచ్చి కల చెప్పపాయ ఏం చెప్పపాయ, కల కనవల్ల నీడు కనబడపాయ ఆనే చచ్చిపోరి అనే. మరి మనం ఇంటికి వెనక మన భర్త అడిగితే ఏమని చెప్పుదామే అక్కని సూర్యప్రభ అంటే, నీకైతే కనబడ్డాడు కదా, కలబడ్డది కదా చెల్లె, ఫలం ఇచ్చినట్టు దేవుడు వచ్చి కలబడ్డట్టు కనిపించింది కదా. ఒకవేళ నీ కడుపు అంటే నీ కడుపులో కొడుకో బిడ్డ పుడితే ఎట్లయితే నీ పిల్లలైతే మా పిల్లలు కాదా, మాకు పుట్టినా నీకు పుట్టినట్టే, నీకు పుట్టినా మాకు పుట్టినట్టే.
కాదు.
చెల్లె నువ్వు బాధపడకు, మేము ఎందుకు చచ్చిపోవాలనే, ఇంటికి పోదాం పా అని చెప్పి అంటారు.
అవును చెల్లె.
నిజమే నిజమే అనుకున్నది సూర్యప్రభు. సరే మంచిది అక్కలారా, మీరెందుకు చచ్చిపోవాలి, నా కడుపు అంటే నా కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా అటువంటి మాత్రం అనగనేమి, మీకు కొడుకే మీకు బిడ్డే, రారి అక్కలార ఇంటికి వెళ్ళిపోదామని.
మీరు గడవలకు వచ్చే దొంగలు తీర్చని చేసుకోవాలి సక్కడో జైల.
అదిగో సూర్యప్రభ చంద్రప్రభ మాణిక్య ప్రభలు తీసుకొని సూర్యప్రభదేవి భవనాల వేడికి బయలు తండ్రు వాళ్ళు ఎట్లా వస్తున్నారమ్మా. సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. ఆగో అటువంటి ముగ్గురు ఒక్క ఎల్లళ్ళు అత్త కొత్త సరుగు కొత్త సడుగులోన కంకారవయ్య రవమో చిన్నారి పోరి, కంకారవయ్య రవమో చిన్నారి పోరి. అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారవయ్య రవమో చిన్నారి పోరి, కంకారవయ్య రవమో వయ్యర లచ్చమ్మ. నెమలి కీకలందవు కర్ర కొడుకు పిల్లలందవు, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, నీకు సొప్పుల గాజులు అందమే వయ్యర లచ్చమ్మ.
మంచి నూనె కంట రవమో
నా చిన్నారి పోరి మిర్చీల కంట రవమో వయ్యర లచ్చమ్మ.
మంచి నూనె కంట రవమో
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె కంట రవమో నా చిన్నారి.
పోరి మిర్చీల కంట రవమో ఎర్రలచ్చమ్మ. నెమలి ఈకి ఈకలందం కరకొడుకు పిల్లలందం నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి సోకుల గాజులు.
అందమే వయ్యరి లచ్చమ్మ.
అయ్యో గుంట వెనక గంటల పొలమే నా లబ్బరి మోనారి కలవరాయ మాలల గంగు నా లబ్బరి మోనారి.
గంటల పరమే
గుంట వెనక గంటల పొలమే నా లబ్బరి మోనారి కలవరాయ మాలల గంగు నా లబ్బరి మోనారి. కలవ నేను వస్తాగాని ఓ కాబోల పీలాగా కైకిలెంత ఇస్తావయ్యో నా కాబోల పీలాగా. మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారి, నీకంటే అడ్డేడిస్తా నా లబ్బరి మోనారి. మంది కంటే మానేడేలా నా కాబోల పీలాగా, నాకంటే అడ్డేడేలా నా కాబోల పీలాగా. నేను అత్త మామలు ఉన్నదాన్నిరా నా కాబోల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా కాబోల పీలాగా. బావ మరుదులున్నదాన్ని నా కాబోల పీలాగా, బదనాము అయ్యావోకు నా కాబోల పీలాగా. నేను అన్నదమ్ములున్నదాన్నిరా నా కాబోల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా కాబోల పీలాగా. ఆగో అటువంటి చూడు ముగ్గురు అక్క ఎల్లలు సంబరపడుకుంట భవనాల వేడికి వస్తున్నారమ్మా. భవనాల వేడికి సంబరపడుకుంట భవనాల ముందుకు వచ్చినారు. ముగ్గురు అక్క ఎల్లలు అటువంటి ఇంటి ముందుకు వచ్చిండ్రు. ఇంటి ముందుకు వచ్చి అమ్మా దాసి,
ఓ సెల్లాయి,
ఓ ఏందే
మన దొరసాని దొరసాలు వచ్చిర్రు, ముగ్గురు దొరసాలు వచ్చిర్రు ఇంటి ముందు.
ఏం చేస్తాను
నువ్వు ఏం చేస్తావు ఇంట్లో?
నువ్వు? ఏం చేస్తావంటావు? ఇంటి బెండు పెట్టుకుంటానా?
నీ బెండు పాడుగాను, ఏం బెండు పెట్టుకుంటానువే?
ఇంటి బెండ అంటే
అంటే ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏం బెండు మరి? ఏ బెండ
అన్నం తింటే అరగాలే, అన్నం తిన్నాక చెంబ నీళ్ళు పట్టాలి, తాగితే అబద్ధం ఆడితే అతకాలి. లంజమంటే గుర్రం కూర్చున్నట్టు కూర్చుంటా నేనే. ఇటురా లంజే.
చెప్పు.
మన దొరసాని మన గంగురాజు దొర నిన్నత్తాను నిన్న రాకపోయిరి, మొన్నత్తాను మొన్న రాకపోయిరి, అవతల మొన్నత్తాను అవతల మొన్న రాకపోయిరి, ఏ మొన్న రాకపోయిరి,
అన్ని మొన్నలు ఒక్కటేనవ్వా?
అని వాళ్ళు ఒకటేనా?
అయ్యో, వాళ్ళ వాళ్ళ ముగ్గురు
అట్లా అష్టం రాలే కాదే, వాళ్ళ అష్టం అక్కడికి వెళ్ళి కారుకాడికి వెళ్ళి అష్టం రాలేదా?
చూస్తారా? ఆ కార్ఖాన వచ్చిన ముగ్గురు వాళ్ళే.
పట్టుకో పట్టుకో మంగళాన్ని పట్టుకో.
మంగళం పట్టుకుంటే సాగరం ఎటు పోతాడే? సాగరం మంగళం పట్టుకుంటే సాగరం ఎటు పోతాడు?
ఓహో, నేను సాకలాన్ని పట్టుకోవాలి, నువ్వు మంగళాన్ని పట్టుకుంటావు.
ఇగో పోరగాళ్ళు, ఇగో నువ్వు సాకలను పట్టుకో, ఇదో మంగళని పట్టుకుంటది, మంగళారతి మీ మింజడు పట్టుకుంటాడు.
మీ అంటే వాళ్ళు నువ్వేనారా?
మరి
చూసుకోండి, అక్కడ మీసాల పోతున్నది.
అంతేనా? మనం రారా?
అయ్యా ఎటువైనావు?
పోయిండు పోయిండు.
మా మొక్కలకు మింగడి కూడా ఉంటారు.
ఏ చెట్టుకు పెట్టే కాదు, ఆ చెట్టుకు పెడతావా?
మరి ఎవరు రాకుండా దీనికట, ఎవరు రాకుండా దీనికట వస్తావా నువ్వు?
నువ్వు అంత వారా నాకు
అత్త ఉంచుకుంటారా?
ఏంది అత్త ఉంచుకుంటావు?
అత్త ఉంచుకుంటా,
ఉంచుకుంటా అంటే
పెళ్లి చేసుకుంటానయ్యా.
ఓహో, పెళ్ళే చేసుకుంటావు.
ఎత్తు ఉండాలి, ఒక చూడు వాయించాలి, ఒక పక్క పెట్టకు.
సరే, ఈ ఇంటికి తడకలేదు, ఆ ఇంటికి గుజి లేదు.
మరి. అవును.
మరి చెల్లె చెప్పుతో ఉతకాల చేతుల మంగళాటి పట్టుకొని పోదా అని.
దాసుడు తెరవగా వెళ్ళి వస్తా ఉన్నారమ్మా. మరి మంగళారతులు పట్టుకొని ఎదురు వెళ్ళి వస్తా ఉన్నారాట. అరద నిమ్మ పోస నిమ్మ కాసనా మదనో వయ్యారి. నిమ్మ పోస నిమ్మ కాసనా నిమ్మ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో వయ్యారి. నిమ్మ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో వయ్యారి. పైన వయ్య పక్ష పాలయ్యో మదనో వయ్యారి. మదనో వయ్యారి మదనో వయ్యారి మదనో వయ్యారి మదనో వయ్యారి. జామ ఊసు జామ కాసనా మదనో వయ్యారి. జామ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో వయ్యారి. పైన వయ్య పక్ష పాలయ్యో మదనో వయ్యారి. మదనో వయ్యారి మదనో వయ్యారి.
లంగ పని పోయి లంగ దిక్కే
ఓ ఓలే లంగనంటే గట్టిన కట్టుకున్నా కాదే, గట్టిన అంటే కొత్త లంగ వంకున్నా.
కట్టినవా? మొన్న హైదరాబాద్ కాడ గిట్లనే ఎగురుతా అంటే ఎగురుతా అంటే అవ్వా నడిసా బల్లే లంగూసిపోయింది. ఇక చెప్పిన రెండు లైట్లు బంద్ చేసినాము, ఆ లంగ చేతికి ఇచ్చిన ఇంట్లో పోయి తొడుక్కొని గట్టిగా చీర కట్టుకుని తీయాలి, గట్టి కట్టుకున్నావా?
బాబాయ్ కొత్త లంగ వంకున్నా.
అట్లనా? రాను రాను శివుతోడు ఉతకాల చేతుల మంగళారతి పట్టుకొని కడగోళ్ళ కట్టగోళ్ళ దర్వాజ కాడికి వచ్చి
పట్టుకొని భవనాల పెట్టి వచ్చినారు. ఆ భవనాల పెట్టి కష్టం ముగ్గురు మరున్నారు. మరి ఐవర్తి కవర్ తీసి
అవ్వా మరి మీరే వచ్చిండు అయ్యేడి,
అమ్మా
మీరే వచ్చిళ్ళు అయ్యేటి వాయ అంటాను.
మా అయ్యా మా రాజు
అయ్యా అంటే మళ్ళీ
అయ్యా అంటే వాళ్ళు
అయ్య అంటే ఇక మీరు అవ్వాలన్నట్టు, ఇక మీ భర్త అయ్యి అన్నట్టు, మరి మీరే వచ్చిర్రు అయ్యేటి వాయ అంటాను.
మా భర్త గంగురాజా? గంగురాజు కచ్చరి కాడికి వేయండి బిడ్డ.
ఓహో అక్కడనే ఆవుల కాడికి వేయండు.
ఆవుల కాడికి వేయండు.
ఓహో ఆవుల కాడికి పోయినాడు. ఇక మాకేమరక కానీ గా ఏడో పాదం తీసి కడపలో కూడా పెట్టిరా.
ఓ ముండ ఎడవ పాదం తీసి కడప లోపల పెడతారే.
నీకే వరక బోకాలు తీసి పెట్టాలంటావు. లేదు లేదు, నాకు కొత్త పెళ్ళి అయినప్పుడు నేను ఏం చేసినా పోతే పోతేనే మా ఎడమకాలు తీసి అత్తగారింట్లో పెట్టినా. తెల్లారి వరకు నా మొగుడు తుడుంగోకి పల్లాకి ఎక్కిండు కాదు నావా. అయ్యో పొల్లు ఒక్కతాయ అత్తగారింటికి పోయి మళ్ళా మర్రివెళ్ళి కాకముందుకే మా అల్లుడు చచ్చిపోయా. పొల్లు ఎట్లా అని మళ్ళా దినాలు వెళ్ళినాయి.
ఏ ఊరికి ఇచ్చిర్రు?
ఇక దినాలు వెళ్ళినాక ఇడుపుగానే, దినాలు వెళ్ళినాక ఇడుపుగానే చేసుకున్నారు మా వాళ్ళు. ఏ అల్లుడు ఉండేపటిగా తోలుతామా, మాదేందో మాకు ఇయ్య అన్నారు. ఇక పెట్టుబడులు ఏమేమి ఇచ్చారు అవన్నీ తీసుకొచ్చిర్రు, మళ్ళీ ఇంట్లో పెట్టిర్రు. పొల్లు ఒక్కతాయ పొల్ల ఉండవలసే పొల్లు ఎట్లా మళ్ళీ మళ్ళీ చూడాలని అన్నారు. మళ్ళీ మా చూడంగా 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 మందమర్రి అవతల మల్లన్న పల్లెకు ఖాయం చేసిర్రు.
అబ్బా అక్కడికి మారువానం ఇచ్చిర్రు.
అక్కడి మార్వానం, మార్వానం అంటే ఏంటంటారా?
అయ్యా ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటే దాన్ని మారువానం అంటారు.
ఇప్పుడు రెండో స్థానందం, అప్పుడు మార్వానం అనేది, ఇప్పుడు రెండో స్థానం అంటారు. ఇక మల్లన్న పల్లెకు నన్ను మార్వానం ఇచ్చినాక ఏం చేసిండే కదా, పొల్ల పొల్ల ఫస్ట్ నైట్ చేస్తారు కదా. మా అత్త ఏం చేసింది కదా, బిడ్డ ఇక కోడల దగ్గర పాల గ్లాసు పట్టుకొని పొమ్మని మా అత్త ఇక నాకు పాల గ్లాస్ చేతికి ఇచ్చిన వాళ్ళే నేను ఆ బడ్రూలో వేయినా.
బెడ్రూమ్
బెడ్రూమ్
బెడ్రూమ్ అదే ఆ బెడ్రూమ్లోకి పోయినా, బెడ్రూమ్లో పోయినాక వానికేం నాశనకాలం పుట్టిందో, పిల్ల పిల్ల నీ పేరు ఏం పేరు అన్నాడు.
బెడ్రూమ్ బెడ్రూమ్ కాదు.
అంటే నా పేరు మంజూరా అన్న. పాల గిలాస పట్టుకొని అట్లనే తాగి పానం విడిచిండగా నావా పాలు కుతికల వాడి పానం పోయింది. పాల కుతికల వాడి పానం పోయి తెల్లారి వరకు మా అవ్వగారి మతలాలు చేసిరి. నీ బిడ్డ ఏమంట మీ ఎడమకాలు తీసి బోకాలు పెట్టమని ఎడమకాలు పెట్టింది. ఆ ఎడమకాలు పెట్టుడు నా కొడుకు పాలు తాగిండు, పానం పోయింది అన్నారు. వాళ్ళు ఆ ఊరికి ఇత్తట్టునా ఈ ఊరికి తిట్టినా అని మళ్ళీ దినాలు వెళ్ళదాకా చూసిళ్ళు. దినాలు వెళ్ళినాక మా పెట్టుబోతలు మాకు ఇచ్చిర్రు. మళ్ళీ ఇక ఈ పొల్లు ఎట్లా ఇంటి వీరు నుంచి ఎట్లా అని ఏదైనా బదనా వస్తుందా అని, ఏం బదనా వస్తుంది లంజగా,
ఏదైనా బదలాస్తుందా అని కట్టినావా ఇంటి
అయ్యో కథ తాగే చూడవచ్చు నీ మోకాన.
ఏదైనా బదనా వస్తుంది అని మళ్ళీ ఈ సిరిసేట అవతల మొట్ట పెళ్ళికి ఇచ్చారు దగ్గర దగ్గర.
దగ్గర ఇచ్చిర్రు.
పొల్ల అత్తంటే పొత్తంటే తోవలు కనబడుతుంది, పొల్ల మంచిగా ఉండదు అని ఇక ఏం చేసింది కదా, ఇక మొట్ల పెళ్ళికి ఇచ్చిర్రు. మొట్ల పెళ్ళికి ఇస్తే నేను కూడా అనుకున్నా మూడో సంబంధం ముడి పడుతుందని నేను అనుకున్నా. ఇక పోయినా మూడో సంబంధం కూడా పెళ్ళి మారవానం తోలిర్రు, ఇల్లంతా కూడా గుళ్ళల పెళ్లి చేసి తోలిళ్ళు. తోలిన కర్మానికి ఏమున్నది బిడ్డ, ఇక ఆనేలు అటే పోయింది, ఆనేలు అటే పోయింది. కానీ బిడ్డ ఇక నెలెళ్ళేదాకా నేను ఏం ఇక మా ఇంటికి వచ్చినప్పుడు అల్లుడా అల్లుడా నువ్వేమన్నా తాగుతావా అని అడిగిండు మా అయ్య. ఏ నేనేం తాగా, నేనేం తాగా మా, నేను అట్లా తాగడంలో కనబడతాను అన్నాడు. ఏ నా అల్లుడు ఇద్దరు అల్లుడు పోయినా మంచిగా, కానీ నా అల్లుడు ఈ అల్లుడు బుద్ధి కళ్ళ అల్లుడు దొరికిండు, వాడు తీసుకుపోతే నేను నచ్చిన్నాడు, ఏం తాగుతలేడని మా అయ్యను మా అవ్వ అనుకున్నారు.
అనుకున్నారు.
వాడు నాకు ఏ పాటిగా నెల తప్పిందో ఇక అష్టశమ్మ ఆయన వాళ్ళకు సంపుడవాణ్యం దొరికినాక ఇంట్లోకి పోతారు చూడు, అవ వానికి గట్ల సంపుడవాణ్యం దొరికింది నాకు నెల తప్పంగానే. ఇక బీరు తాగుతాడు, బరండి తాగుతాడు, గుడంబ తాగుతాడు, తెల్లగాళ్ళు తాగుతాడు, ఈతకాళ్ళు తాగుతాడు. ఎందుకు తాగి వచ్చినవరా ముండ కొడుకు అంటే గుడిసెలేసి గుద్దు గుద్దు గుద్దుతాడు నన్నే.
నిన్నే.
ఇక ఎట్లా ఇంత ఆడదేం అప్పుడు నమ్మిచ్చే ఒకటి రెండు మూడు తోడు మూడు పడ్డది, మంచోడే దొరికింది అనుకున్నా. తాగి తన్న పట్టినని ఇక ఇట్లా చేసి అట్లా చేసి బిడ్డ ఇంటి ఉంటే ఏమవుతుంది బిడ్డ, నువ్వు ఆనే ఉండాలన్న వల్ల మా ఇటు పట్టి అటు పట్టి ఒక పోరిని అన్నా. పోరిని అన్నాకల్లా అంజయ్య పోరి నాకే పుట్టిందా అని, నీ ఓలు లేడు నా ఓలు లేదు పోరి, ఈ పోరిని ఎవని గన్నవు చెప్పు నీకు వారికి రెండో సంబంధం అని బల్లి వరికినట్టు వాడిని వండడు, నన్ను వండనీయడు.
నిన్ను అన్నయ్యాడు.
ఈ సంసారం తండ్రికి నా మంది కుండ లేరుగా.
ఏ మంది ఏమంటారు నిన్ను?
అట్లా కాదురా, మాట వరుస అట్లా వస్తుంది. నీ సంసారం చల్లగుండా ఈ అందరి మొగడు ఉన్నోళ్ళే ఉన్నారా, మొగలు లేని వాళ్ళకి వెళ్తలేదా అని పోరిని తీసి వాని పొక్కలు వేసి,
పక్కల కాదు పక్కల.
ఆ పోరిని తీసి వాని పక్కలు వేసి ఇక మళ్ళా మా ఊరిది ఎల్లారచ్చిన. ఇక మళ్ళా మా ఊరిది ఎల్లారచ్చి బిడ్డ ఏ కూలి దొరికినాడో ఆ కూలి చేస్తాను, ఏ కైకిలు దొరికినాడో ఆ కైకిలు చేస్తాను. ఇక గట్లా ఇక వాని వదలేను. ఇక కూలి కైకిలు చేసుకొని బతుకుతున్న మా వాళ్ళు అన్నారు కదా, ఎవడాలా తీసుకుపోయి దారుణం చేయించి ఇక రాయసిన పేరు ఒక బేడేసి జోల దూరం జోలున్న శూలం చేతికిచ్చిర్రు. ఇక సోమవారం శుక్రవారం నాడు ఆయన పేరు విన్నే తిరుగుతున్నా కాదు బిడ్డ. ఏమడాలి రాయన పేరు విన్నే తిరుగుతాను అంటే కొత్త
ఆయనే మొగడు నీకు.
లంజగాడిది ఆయన.
ఎవడాలు రాజన్నే మొగడు.
ఆ ఏమిడాలి రాయన పేరు విని ఉంటాను. అయ్యా అందరు మొగడోళ్ళు ఓ దర్శాని కుడిపాదం పెట్టి లోగిలకు రా.
అందుకేమి పర్వాలేదు మా రామ రామ. తల్లి భవనాలు నిండా పట్టనా సూర్య ప్రభ. కుడి ప్రాణము తీసి కడపవతల పెట్టి భవనాలు నిండుకుంటదమ్మా. భవనాలు నిండిన తల్లి సూర్య ప్రభదేవి. కట్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది నాటి వాళ్ళకు పుణ్యాన 9 గడియలు, ఇలనాటి వాళ్ళకు పాపాన 10 నెలలు.
అత్తం కాడ మొత్తం ఇప్పుడు అత్తం కాడ
అమ్మ తల్లి దాసు వల్ల కల్లా చూసరా సూర్య ప్రభ. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా ఏమనిపిస్తుందవ్వా?
దాసి దాసి అంటాను.
దాసి దాసి నా పేరు లేదా, నా ఊరు లేదా, ఏం లేదా నవ్వా?
దాసినారు.
అట్లా కాదమ్మా, నీ పేరు నాకు తెలుసు కానీ ఇట్లా పిలిచేసరికి అదే మాట అంటే పోతుంది. కానీ ఒక్క మాటనమ్మా దాసి, నేను నీళ్ళు పోసుకున్నని.
ఓ నీళ్ళు పోసుకున్నావా? నీళ్ళు పోసుకుంటే
ఏ మేము అంత గలీజులు అంజలం వల్ల కనబడతాను.
ఆ గైలగా కనబడతానవా?
మేమైతే పొద్దుకు 4 సార్లు వసుకుంటాను.
పొద్దు రాసాల పోసుకుంటాను, పొద్దు రాసాల తారసాన చేస్తాను. ఏందా నీళ్ళు పోసుకున్నావు? చెంబడు పోసుకున్నావా, అరచెంబడు పోసుకున్నావా, బిందెలు పోసుకున్నావు, డ్రమ్ము పోసుకున్నావా? ఎన్ని నీళ్ళు పోసుకున్నావా?
గానీళ్ళు కాదమ్మా దాసి, నేను నెల తప్పినమ్మా.
అయ్యో నెల తప్పినావు అంటే జనవరి తప్పినావా, ఫిబ్రవరి తప్పినావా, మార్చి తప్పినావా, ఏప్రిల్ తప్పినా, ఏ నెల తప్పినావా?
ఆ నెల ఈ నెల నెలకు నెల తప్పినవా?
ఆ నెల ఈ నెల నెల తప్పినావా?
గా నెల కాదే
ఏంటిదావో?
దాసి, నీకు అర్థమైతలేదు కానీ నేను మంత్ మిస్ అయిందమ్మా.
మంత్ మిస్ అంటే
నాకు అర్థమైతలేదు.
అంటే
నాకు అర్థమైతలేదమ్మా.
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో, పెగ్గేసుకో.
పెగ్గేసుకుంటావా?
చీపొట్టి గాడలు కళ్ళు అవుతారు ఎక్కడన్నా.